చాలా సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నా, గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ysavinashreddy హత్య కేసులో జగన్కి AVINASH REDDY యొక్క హస్తం ఉంది లేదు? సింపుల్ క్వశ్చన్, సింపుల్ ఆన్సర్ చెప్పండి. ఛానల్కి లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ఒక్క 2000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం మేము. నాకు నా టీంకి కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ysavinashreddy హత్య కేసులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఇన్వాల్వ్మెంటు, ysavinashreddy యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది లేదు, ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఈ వీడియో AVINASH REDDY వరకు వెళ్తుంది, వైఎస్ సునీత వరకు వెళ్తుంది. వీళ్ళిద్దరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు. ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఉంది లేదు అంతే, సింపుల్. వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా ఆయన మర్డర్ కేసులో ప్రజలు ఏమనుకుంటున్నారు? మొన్నటి వరకు ట్రయల్ కోర్టు చూస్తే, ఏసీబీకి సంబంధించిన ట్రయల్ కోర్టు ఏం చెప్పిందంటే, ఈ కేసులో మళ్ళీ విచారణ చేయాలనుకుంటే చేయండి, అయితే ఆ విచారణని సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి కొంతవరకు మీరు పరిమితం అవ్వండి, కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదన్నట్టుగా కోర్టు చెప్పడం జరిగింది. పరిమితంగా సునీల్ యాదవ్ వరకు వెళ్ళటం అన్నట్టుగా చెప్పింది. అయితే సునీల్ యాదవ్ దస్తగిరి ఆల్రెడీ అప్రూవర్గా మారిపోయిన తర్వాత ఈ కేసులో చాలా పురోగతి వచ్చింది. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత సునీల్ యాదవ్ కూడా అప్రూవర్గా మారిపోయే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయన్న డిస్కషన్ నడిచింది. అంటే అలా అప్రూవర్గా మారిపోతున్నటువంటి సునీల్ యాదవ్ మీద ఇలాంటి దర్యాప్తు మళ్ళీ పునఃప్రారంభం చేయటం, అంతవరకే పరిమితంగా చేయాలనేది రావడం అంటే సునీల్ యాదవ్ను భయపెట్టడానికో సునీల్ యాదవ్ను అండర్లోకి తెచ్చుకోవడానికో చేస్తున్నటువంటి విస్తృత ప్రయత్నం అని టీడీపీ వాళ్ళు ఎప్పటి నుంచో ఆరోపిస్తూ ఉన్నారు. అయితే ఇందులో కీలకంగా వివేకానంద రెడ్డి హత్య జరగడానికి కారణం ఏంటి? ప్రతి మర్డర్కి లేకపోతే ప్రతి దొంగతనానికి కూడా మోటో, మోడస్ ఆపరాండి అంటే చేసే విధానం, మోటో అంటే ఉద్దేశం ఏంటి, ఏ రకమైన ఉద్దేశంతో జరిగింది అనేటువంటిది మొదటి నుంచి కూడా డిస్కషన్ నడుస్తుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్ నేపథ్యంలో ఏపీ పోలీసు కూడా అప్పట్లో అవినాష్ రెడ్డిని గతంలో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కూడా సిబిఐ అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసిందంటారు. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నటువంటి టైంలో జరిగాయి. సో అప్పట్లో అయితే రామ్ సింగ్ను కూడా కొంతమంది ఏపీ పోలీసులు అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారని చెప్పి చెప్తే తర్వాత సిబిఐ కూడా పక్కన పెట్టింది. సిటీని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసి దీని మీద దర్యాప్తు చేయాలనుకుంటున్నట్టుగా కోరడం కానీ, ఇప్పుడు సిబిఐ కూడా ఈ దర్యాప్తు ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని దర్యాప్తు చేయాలనుకుంటున్నారో సుస్పష్టంగా కోర్టుకు చెప్పండి, దాన్ని మేము పరిగణలో తీసుకుంటాము, దాన్ని బట్టి మేము మీరు ఎవరెవరు విచారణ చేస్తారు, ఎవరిని కస్టడీలో తీసుకునే ఆలోచన ఉందో మీకు, తద్వారా ఎవరి యొక్క బెయిల్ని రద్దు చేసే పరిస్థితి వస్తుందో మాకు అర్థమవుతుంది. మీరు ముందు ఆ లిస్ట్ ఇవ్వండి. మీరు ట్రయల్ కోర్టు చెప్పినట్టు లిమిటెడ్గా చేయాలనుకుంటున్నారా, లేదు డీప్గా చేయాలనుకుంటున్నారా, లేదు ట్రయల్ కోర్టు చెప్పినట్టు కాదు డీప్గాను కాదు, అసలు చేసే అవకాశమే లేదు, అవసరమే లేదు, పలానా వాళ్ళు చంపాలని తేలిపోయింది, కేసు క్లోజ్ అయిపోయిందని చెప్పాలనుకుంటున్నారా? లాజికల్ కంక్లూజన్ ఇవ్వండి. మీరు క్లియర్ కట్గా తేల్చి అవతల పరేసేయండి దీన్ని. మీ దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి, ఓకే వీళ్ళే మర్డర్ చేశారు, ఓకే సునీత చెప్పినా ఎవరు చెప్పినా మేము వినం, లేదు మీ దగ్గర అటు ఇటుగా ఉంది, సో మరి కన్న కూతురు మాట మేము వినాల్సి వస్తుంది కదా, మళ్ళీ తిరగతోడాల్సి వస్తుంది కదా, సిబిఐ కాకపోతే ఇంకొకళ్ళకో ఇవ్వాల్సి వస్తుంది కదా, సిబిఐలో కొత్త వింగ్కో కొత్త టీంకో మేము ఇవ్వాల్సి వస్తుంది కదా. దీనికి ఒక లాజికల్ కంక్లూజన్ ఇవ్వకుండా మీరు ఎందుకు దీన్ని ఇట్లా వదిలిపెడుతున్నారు, దీన్ని పక్కకి ఎందుకు పెడుతున్నారు అనేసి కోర్టు చాలా సీరియస్ అవుతూ ఇంకా 10 ఏళ్ల పాటు దీన్ని సాగదీస్తారా అనే క్వశ్చన్స్ వేస్తుంది ఈ దీనికి సంబంధించినటువంటి కేసులో. దీనికి సిబిఐ ఏం సమాధానం చెప్తుంది? ఫిబ్రవరి మొదటి వారంలో వాయిదా వేశారు. ఏం సమాధానం చెప్తుందనే దాన్ని బట్టి ఈ కేసు యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నిజంగా సిబిఐ ఇచ్చేటువంటి లిస్టులోనే కనుక అవినాష్ రెడ్డిని మేము కస్టడీలోకి తీసుకుంటాము లేదా విచారిస్తామని చెప్తే చాలు, నోటీసులు ఇస్తారు, విచారణ పిలుస్తారు, ఖచ్చితంగా కస్టడీలో తీసుకుంటారు, బెయిల్ రద్దు అయ్యే అవకాశాలు అయితే అప్పుడు స్పష్టంగా కనిపిస్తాయి. సో మరి ఇది వర్కౌట్ అవుతుందా లేదా? అండ్ ఇందాక అడిగినట్టు ysavinashreddy murder కేసులో జగన్ అండ్ ysavinashreddy యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది అని మీరు అనుకుంటున్నట్టయితే ఉంది, లేదు అని మీరు అనుకుంటున్నట్టయితే లేదు. రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.